Tamil Nadu కల్లకుర్చిలో జరిగింది దారుణం. కల్తీ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోయారు, యాభై మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రెడ్డిగా ప్రతినిధి మురళిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మురళి, ఇరవై ఐదు మంది చనిపోయారు, యాభై మంది చికిత్స పొందుతున్నారు, ఎస్పీని కలెక్టర్ని సస్పెండ్ చేశారు. ఎంత పెద్ద స్థాయిలో అంతా ఇది ఒక్కసారే జరిగిందా? గత కొద్ది రోజులుగా అక్కడ ఇలా జరుగుతూ ఉందా?
అంటే కల్తీ వ్యాపారం అనేది తమిళనాడు కల్వకురిచి సమీప జిల్లాల్లో చాలా రోజుల నుంచి కూడా జరుగుతుంది. అప్పుడప్పుడు ఇన్సిడెంట్లు అనేవి జరుగుతూనే ఆసుపత్రులు పాలవడం, అప్పుడప్పుడు ఒక్కరు ఇద్దరు మృతి చెందడం అనేది పరిపాటిగా మారినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ ఘటనలో అధికారికంగా ఇప్పటి వరకు కూడా అధికారులు ప్రకటించింది కేవలం పదహారు మంది మాత్రమే మృతి చెందినట్టు ప్రకటించారు. మిగిలినటువంటి తొమ్మిది మందికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఇంకా రాలేదు. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి వారి సంఖ్య యాభై కంటే ఎక్కువగానే ఉంది. కల్వకురిచితో పాటు సమీపంలో ఉన్నటువంటి మరో రెండు జిల్లాల్లో కూడా బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఇక్కడ అధికారుల విచారణలో బయటపడ్డటువంటి సంచలన విషయాలు ఉన్నాయి. అయితే అధికారికంగా అది బయటపెట్టడానికి ఆ అధికారులు కూడా సంకోచించే పరిస్థితి ఏంటంటే, ఈ ఏదైతే ఈ కల్తీ వ్యాపారం చేస్తున్నారో ఇందులో ఐదుగురి డిఎంకే నేతల, అధికార పార్టీ డిఎంకే నేతల హస్తం కూడా ఉంది. సో ఈ విషయాన్ని ఇప్పటి వరకు కూడా బయటపెట్టలేదు. అయితే ఆ సమీపంలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధులు, మిగిలినటువంటి విపక్షాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా దీనిపైన ఇప్పటికే విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఇవాళ నుంచి రాజకీయ రంగు పులుముకునేటువంటి అవకాశం ఉంది. డిఎంకే నేతలు ఈ వ్యాపారం చేస్తూ ఇంతమంది చనిపోవడానికి కారణమైనటువంటి డిఎంకే ఇప్పుడు చేతులు దులుపుకునేందుకు విచారణకు ఆదేశించడం కానీ అధికారులు బదిలీ వేటు వేస్తే సరిపోదు. సో ఈ పాపమంతా కూడా డిఎంకేదే, స్టాలిన్ దీనికి బాధ్యత తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు స్థానికంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నుంచి కూడా మరింత ముదిరేటువంటి అవకాశం ఉంది.
ఓకే
అయితే ప్రస్తుతానికైతే మాత్రం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి వారందరినీ కూడా కాపాడే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఆసుపత్రిలో చేరుతున్నటువంటి వారు గంటల వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఆ గంటల్లోనే ఒక్కసారిగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణిస్తోంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వారి పరిస్థితి కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో వాళ్ళందరూ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
okay
సో దీనికి సంబంధించినటువంటి సీఎం అక్కడ పర్యటించి అక్కడ దీనికి సంబంధించినటువంటి బాధితులను పరామర్శించి వారందరికీ కూడా అండగా ఉంటామని చెప్పేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం స్థానికంగా పరిస్థితి అయితే మాత్రం ఆ విపక్షాల నుంచి తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే వస్తున్న పరిస్థితి అయితే మనం అక్కడ చూస్తున్నాం.
right Murali.